నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆత్రేయపురం మండలం ర్యాలి గ్రామంలో శ్యామ్ జాదూగర్ మెగా మ్యాజిక్ ఫ్యామిలీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న అను స్వచ్ఛంద సంస్థ నూతనంగా అన్నపూర్ణ డే కేర్ హోమ్ ఫర్ ఏజ్డ్ ను ప్రారంభించింది. దీని ద్వారా వృద్ధులకు వైద్య సేవలు, భోజన సదుపాయం, ఆటలు పాటలు వంటి ఉచిత సేవలను అందించనున్నట్లు సంస్థ వ్యవస్థాపక అధ్యక్షుడు లండన్ ఫిజియోథెరపిస్ట్ డాక్టర్ మోహిత్ సీతలు తెలియజేశారు.
ఉంటుందండి.
తిమ్మిర్లా ఉంటదే,
తిమ్మిర్లండి.
తిమ్మిర్లా ఉంటది ఇప్పుడు పెట్టేది.
భయం పడినాను, భయం పడినాను.
ఏం ఇబ్బంది ఏమో.
తణుకు తీసుకెళ్ళారండి సార్ అండి, తణుకు తీసుకెళ్ళారండి. బల్ల మీద పడుకోబెట్టండి, బెల్ట్ వేసండి. నాన్నగారు ఉన్న కానీ ఇక్కడ ఇంతలకి ఎలాగ ఇంకా మొదలెట్టలేదండి, ఇంకా అవ్వలేదండి.
ఇప్పుడు తిమ్మిర్లా మొదలైందా? వస్తాయి చూడు, వస్తున్నాయా?
ఇది ఎక్కిందండి, ఇది ఇది ఎక్కలేదండి.
రెండు వస్తాయి.
బా
నుంచో సార్, నుంచో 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 నుంచో.
నుంచురండి, నుంచురండి, నుంచుంటే పడిపోతున్నాను.
వాళ్ళ డాక్టర్లు నిన్నేం పడేయరు, నువ్వేం భయపడక నుంచో.
ఏ కోట్లు ఎక్కడ నడుస్తుంది ఎక్కిందండి, మామూలు జారిపోతున్నాయి.
ఇద్దరు ఇద్దరు డాక్టర్లలో నువ్వు పడిపోయేలా ఉంటే వాళ్ళు గొప్ప ఉంది, ఏం భయపడకు.
ఈ మనాలకి బాబా ఏది ఎత్తి ఎత్తినట్టుగాను ఏ కర్ర ఎక్కడ నడుతారు అనుకోండి, తలకాయ మీద పడిపోతున్నాడు. వెనకాల బాధపడతాను, గోడలు ఎక్కడ నడుస్తుంది. మేము పోట్లేమండి. అంటే ఒకసారి ఏడు మంటలండి, బేరు చదువుతాను, అగ్రి మంటలు వచ్చేస్తాను, కానీ చెప్పి చల్లారుతాయండి.
రసం ఏం వేసుకుంటావు నువ్వు? వేసుకుంది కదా కొంచెం కొద్దిగా చారు ఇది వేసుకో, రసం మంచిది నీకు. ఐదు వరకు అంతా బాగుపడిపోతుంది.
శ్రీ.
ఇంకా ఇది చేసుకుంటూ ఉంటే ఇబ్బంది లేకుండా ఉంటారు. ఇంకొకటి ఏంటంటే జాగ్రత్తలు తీసుకోవాలి. మనం ఎంత జాగ్రత్తలు తీసుకుంటే అంత మంచిది. ఇంకా అరగకుండా ఉంటాయన్నమాట. మీరు చేసే చిన్న పనైనా దానివల్ల మోకాలు అరిగిపోతూ ఉంటాయి. అర్థమవుతుందా? అదేంటంటే మనం చేయాల్సింది ఏంటంటే ఇంకా అరగకుండా చూసుకోవాలి ఫస్ట్.